హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను lalitha. నేను ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడదలుచుకున్నాను. అదేంటంటే, ఆడపిల్లల తల్లిదండ్రులకి నేను ఒక మనవి చేసుకోదలుచుకున్నాను. ఇవాళ ఆడపిల్లల్ని ఇచ్చే తల్లిదండ్రులు చాలా ఎక్కువగా కండిషన్స్ పెడుతున్నారు పెళ్ళిళ్ళకి. అది కూడా న్యాయంగా ఇదివరకు ఆడపిల్లని ఇచ్చేవాడు గుణవంతుడా, కుటుంబ పరిస్థితులు అన్నీ ఆలోచించి ఇచ్చేవాళ్ళు. ఈరోజేమో ఎంత సంపాదిస్తున్నాడు, ఎంత ఆస్తులు ఉన్నాయి అనే విషయం మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. దయచేసి నేను తెలియజేయాలనుకున్నది ఏంటంటే, మీ పిల్లని ఒక ఇంటికి ఇచ్చేటప్పుడు అతను మీ అమ్మాయికి కడుపు నిండా తిండి పెడతాడా అని ఆలోచించండి. అమ్మాయి బాగోగులు చూసుకుని ప్రేమగా చూసుకుంటాడా లేదా ఇది ఆలోచించండి. ఆస్తులు నిలబడవు. ఉద్యోగాల్లో కూడా ఇవాళ చెప్పాలంటే అవి స్టేబుల్గా ఉంటాయనే నమ్మకం కూడా అంతంత మాత్రంగానే ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా మీ అమ్మాయిని ఇచ్చేటప్పుడు అతని స్థితిగతులు ఇవన్నీ ఆలోచించకుండా, కుర్రవాడు మంచివాడా, గుణవంతుడా, సంస్కారవంతుడా, మీ బిడ్డను బాగా చూసుకుంటాడా, ఇది ఆలోచించండి కొంచెం. ఇదే నేను మీకు చేసుకునే మనవి. Thank you అందరికీ.